People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
న్యాయం జరగకపోతే ఆత్మహత్యే శరణ్యం, షిఫ్ట్ ఆపరేటర్లు. కొట్టుకుపోయిన డ్యామ్, నలుగురు మృతి. రాహుల్ గాంధీ పిల్పై తీర్పు రిజర్వ్. బీజింగ్లో పుతిన్, కిమ్ చర్చలు. మూడున్నర లక్షల కార్మికుల ఉపాధి సంక్షోభంలో టెక్స్టైల్ రంగం ఆందోళన. వేదుళ్ల వలస గ్రామంలో ఏపీ ఈపీడీసీఎల్ సబ్ స్టేషన్ వద్ద బుధవారం ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. గత ప్రభుత్వంలో ఏర్పాటైన సబ్ స్టేషన్కు నలుగురు షిఫ్ట్ ఆపరేటర్ల నియామకం జరిగిందని, ప్రస్తుతం ఇద్దరిని ఆపేసి కొత్త వారిని నియామకం చేసి తమ పొట్టకొట్టారని బాధితులు ధర్నా చేశారు. పద్దెనిమిది నెలలుగా జీతాలు ఇవ్వకపోయినా ఉద్యోగం ఉందనే భరోసాతో అప్పులు చేసుకుని కుటుంబాన్ని పోషించుకుంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తమ కుటుంబాలు రోడ్డున పడ్డాయని, తమ పరిస్థితి ఏమిటి అని ప్రశ్నించారు. న్యాయం జరగకపోతే ఆత్మహత్యకు సిద్ధంగా ఉన్నామని, వేరే గత్యంతరం లేదని అన్నారు. సంబంధిత అధికారులు న్యాయం చేయాలని వేడుకున్నారు. ఛత్తీస్గఢ్లోని బలరాంపూర్ జిల్లాలో డ్యాం కూలిపోవడంతో వరదలు ముంచెత్తాయి. ఈ ప్రమాదంలో నలుగురు మరణించగా ఇద్దరు గల్లంతైనట్లు అధికారులు బుధవారం తెలిపారు. ఈ ప్రాంతంలో మంగళవారం రాత్రి కురిసిన భారీ వర్షానికి ఉత్తర ఛత్తీస్గఢ్ జిల్లాలోని ధనేష్పూర్ గ్రామంలో నాలుగు దశాబ్దాల కాలం నాటి రిజర్వాయరు కొట్టుకుపోయినట్లు ఫిర్యాదు అందిందని sub divisional magistrate Abhishek Gupta అన్నారు. డ్యాం కొట్టుకుపోవడంతో వరద నీరు ఇళ్లలోకి ప్రవేశించిందని, పలువురు కొట్టుకుపోయారని అన్నారు. మంగళవారం రాత్రి రెండు మృతదేహాలను, బుధవారం ఉదయం మరో రెండు మృతదేహాలను గుర్తించామని అన్నారు. గల్లంతైన వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయని అన్నారు. కాంగ్రెస్ ఎంపీ, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ పిటిషన్పై అలహాబాద్ హైకోర్టు బుధవారం తీర్పును రిజర్వ్ చేసింది. అలహాబాద్ హైకోర్టు జడ్జి సమీర్ జైన్ నేడు కేసును విచారించి తన తీర్పుని రిజర్వ్ చేశారు. రాహుల్ గాంధీ అమెరికాలో చేసిన ప్రకటనకు సంబంధించి ఆయనపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలన్న పిటిషన్ను పరిగణనలోకి తీసుకోవాలని మెజిస్టీరియల్ కోర్టును ఆదేశిస్తూ ప్రత్యేక కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను ఆయన సవాలు చేసిన సంగతి తెలిసిందే. వారణాసి కోర్టు ఇచ్చిన ఉత్తర్వులు తప్పని, చట్టవ్యతిరేకమని, అధికార పరిధిలో లేదని పిటిషన్లో పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో అమెరికాలో రాహుల్ గాంధీ సిక్కులపై అవమానకర వ్యాఖ్యలు చేశారని ఆయనపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని వారణాసికి చెందిన నాగేశ్వర్ మిశ్రా అనే వ్యక్తి మెజిస్టీరియల్ కోర్టును కోరారు. రాహుల్ వ్యాఖ్యలు రెచ్చగొట్టేవి మరియు విభేదాలు సృష్టించేవిగా ఉన్నాయని మిశ్రా ఆరోపించారు. మెజిస్టీరియల్ కోర్టు నవంబర్ ఇరవై ఎనిమిదిన ఆ పిటిషన్ను తిరస్కరించింది. ఆ ప్రసంగం అమెరికాలో జరిగినందున తమ అధికార పరిధిలోకి మించినదని పేర్కొంది. ఈ ఉత్తర్వులను నాగేశ్వర్ శర్మ రివిజనల్ కోర్టులో సవాల్ చేశారు. రాహుల్ గాంధీపై ఎఫ్ఐఆర్ నమోదు చేసేందుకు రివిజనల్ కోర్టు జూలై ఇరవై ఒకటిన అనుమతిస్తూ ఆ అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలని మెజిస్టీరియల్ కోర్టును ఆదేశించింది. వారణాసిలోని సారనాథ్ పోలీస్ స్టేషన్లో రాహుల్ గాంధీపై మిశ్రా ఎఫ్ఐఆర్ నమోదు చేసేందుకు యత్నించారు, కానీ విఫలమయ్యారు. రష్యా అధ్యక్షుడు పుతిన్, ఉత్తర కొరియా నేత కిమ్ జోంగ్ ఉన్ బుధవారం బీజింగ్లో సమావేశమయ్యారు. రష్యాకు అవసరమైన ప్రతి విషయంలోనూ మద్దతు ఇస్తూనే ఉంటామని కిమ్ తెలిపారు. ముందే చెప్పినట్లుగానే కిమ్ కుర్స్క్ ప్రాంతం నుండి ఉక్రెయిన్ సైనికులను తరిమికొట్టడానికి దళాలను పంపినట్లు కిమ్ ఈ సందర్భంగా ప్రస్తావించారు. ఇరు నేతల సమావేశం గంటన్నర పాటు జరిగింది. ఈ సమావేశంలో రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్తో సహా అనేక మంది రష్యన్ ఉన్నత స్థాయి దౌత్యవేత్తలు చర్చలలో పాల్గొన్నారు. ఈ సమావేశం తర్వాత మరో గంట పాటు సలహాదారులు లేకుండా కిమ్, పుతిన్లు సంభాషణలు జరిపినట్లు రష్యా ఇంటర్ఫాక్స్ ఏజెన్సీ తెలిపింది. కాగా పసిఫిక్లో రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన ఎనభైవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని బీజింగ్లో జరిగిన విక్టరీ పరేడ్ తర్వాత ఇరు నేతలు సమావేశమయ్యారు. రెండు వేల ఇరవై నాలుగులో రష్యాతో భాగస్వామ్య ఒప్పందంపై సంతకం చేసినప్పటి నుంచి రెండు దేశాల మధ్య సంబంధాలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్నాయని కిమ్ అన్నారు. అమెరికా సుంకాల భారంతో రాష్ట్ర టెక్స్టైల్ రంగం తీవ్ర సంక్షోభంలో కూరుకుపోతోంది. గత పది సంవత్సరాలుగా నష్టాల్లో ఉన్న ఈ రంగం విద్యుత్ ఛార్జీల భారం, ఎగుమతుల నిలిపివేతతో మరింత కుదేలవుతోంది. రాష్ట్రంలో ఉన్న నూట ముప్పై మిల్లుల్లో ఇప్పటికే అరవై మూతపడ్డాయి. మిగిలిన డెబ్బై కూడా నష్టాల బాటలో నడుస్తున్నాయి. ట్రంప్ ప్రభుత్వం విధించిన యాభై శాతం సుంకాలు పత్తి వ్యాపారులు, మిల్లులకు కోలుకోలేని దెబ్బతీశాయి. దీని ప్రభావంతో రైతుల నుంచి పత్తి కొనుగోళ్లు తగ్గే అవకాశం ఉంది. మూడున్నర లక్షల మంది కార్మికులు ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి కోల్పోయే స్థితి ఏర్పడింది. ఎగుమతులు నిలిచిపోవడంతో దూది, వస్త్రాల తయారీ పూర్తిగా దెబ్బతింది. పరిశ్రమల మనుగడకు కేంద్రం, రాష్ట్రం తక్షణ చర్యలు తీసుకోవాలని, విద్యుత్ సబ్సిడీ, ఆర్థిక ప్రోత్సాహకాలు అందించాలని మిల్లుదారులు డిమాండ్ చేస్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.